కొత్త ప్రభుత్వం గుంతలమయంగా మారిన రోడ్లని కొత్తగా నిర్మించాలి. CPM కర్నూలు నగరంలో ప్రధాన రహదారులు, అభివృద్ధి చెందుతున్న కాలనీలలో రోడ్ల పరిస్థితి చాలా అధ్వానంగా ఉందని CPM party Kurnool new city కార్యదర్శి టి రాముడు అన్నారు. CPM పార్టీ కర్నూలు నగర కార్యదర్శులు T Ramudu, M Rajasekhar, K Prabhakar, SK Hussain Vali, Abdullah, Bathukanna, ఐద్వా నాయకురాలు కుమారి పర్వీన్లతో కలిసి కొత్త బస్టాండ్ సమీపంలో ఉన్న Sundarayya circle, Gayatri hospital, Aadya super speciality హాస్పిటల్కి వెళ్లే రోడ్డు పెద్ద పెద్ద గుంతలు పోవడంతో ప్రయాణికులు, పేషెంట్లు పడుతున్న బాధల్ని పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా CPM పార్టీ నగర కార్యదర్శులు టి రాముడు, ఎం రాజశేఖర్లు మాట్లాడుతూ గత ప్రభుత్వం 5 సంవత్సరాల కాలంలో రోడ్లు గుంతలు పడి అనేక ఇబ్బందులు పడుతున్నా పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. కర్నూలు నగరంలో ప్రధాన రహదారులతో పాటు కర్నూలు చుట్టుపక్కల ఉన్న కల్లూరు కాలనీలు, కార్పొరేషన్లో విలీనమైన స్టాంటన్పురం, పందిపాడు, లక్ష్మీపురం, పెద్దపాడు, వదలకు ప్రాంతాల్లో రోడ్ల పరిస్థితి చాలా అధ్వానంగా ఉందని అన్నారు. చిన్న వర్షం వస్తే చాలు నగరంలో అనేక ప్రాంతాల్లో జలమయమైపోతున్నాయని, డ్రైనేజీ వ్యవస్థ కూడా అస్తవ్యస్తంగా ఉందని, మురికి నీరు ప్రధాన రోడ్లపై ప్రవహిస్తున్నా పట్టించుకునే నాదుడే కరువయ్యాడని, అందుకే ఈ ఎన్నికల్లో ప్రజలు గత ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పారని అన్నారు. కొత్తగా ఏర్పడిన టీడీపీ కూటమి ప్రభుత్వం ప్రజలు ఎదుర్కొంటున్న రోడ్లు, డ్రైనేజీ కాల్వల అభివృద్ధి కోసం దృష్టి పెట్టి ప్రజలు ఎదుర్కొంటున్న రోడ్లు, డ్రైనేజీ కాల్వల సమస్యని పరిష్కారం చేయాలని విజ్ఞప్తి చేశారు.
కర్నూలు నగర కార్పొరేషన్ పరిధిలో మొత్తం రోడ్లన్నీ గుంతలమయంగా మారాయి. ప్రధానంగా చూస్తే చాలా కాలనీల్లో, ప్రధానంగా కల్లూరు ఎక్స్టెన్షన్ కాలనీలో వీకర్ సెక్షన్ కాలనీ కానీ, అలాగే ఇట్లా ఎక్స్టెన్షన్ కాలనీలో రోడ్లన్నీ అధ్వానంగా ఉండే పరిస్థితి ఉంది. ప్రధానమైన రోడ్లు కూడా ఈ రోజు ఇక్కడ చూసాం, సుందరయ్య సర్కిల్లో చాలా హాస్పిటల్స్ ఉన్నాయి. ఇక్కడ మొత్తం గుంతలమయం అయిపోయింది. ఇక్కడ ఆటోలో వచ్చే ప్రయాణికులు గాని, పేషెంట్లు గాని అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటి పరిస్థితి కర్నూలు నగరంలో చాలా ప్రాంతాల్లో ఉంది. అలాగే మేము చెప్పేది ఏమంటే, ప్రభుత్వం మారిపోయింది. గత ప్రభుత్వం మొత్తం గుంతల రోడ్లతో అనేక ప్రజలు ఇబ్బందులు పడినారు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయినా ఇలాంటి పరిస్థితిని పట్టించుకొని త్వరగా ఈ రోడ్లను పూర్తి చేయాలని, ఎలా అయితే గుంతలు పడిన రోడ్ల స్థానంలో కొత్త రోడ్లు నిర్మించాలని చెప్పేసి మేము CPM పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.